హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మన దగ్గర లక్షల్లో కనుక కొద్దిగా డబ్బులు ఉన్నప్పుడు వాటిని మనము సరిగ్గా వినియోగించకపోతే మనకి తెలియకుండా మనము ఎంత లాస్ అవుతాము అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక భార్య భర్త అండి. అందులోనే వచ్చేసి భార్య వచ్చేసి హౌస్ వైఫ్, హస్బెండ్ వచ్చేసి బిజినెస్ అనమాట. వాళ్ళు ఉండే హౌస్ కూడా ఇప్పటికీ కొద్దిగా రెంటెడ్ హౌసే. అయితే వాళ్ళకి ఒక అబ్బాయి, ఆ అబ్బాయి వచ్చేసి ఎంబీఏ చదువుతున్నాడు అనమాట. ఎంబీఏ చదువుతున్న అబ్బాయి ఉండగా అప్పుడు వాళ్ళకైతే ఇంకా వాళ్ళు రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా సేవింగ్స్ అలాంటివి అవన్నీ చేసుకొని, వాళ్ళ బిజినెస్ కూడా బాగుంది, ఆ సేవింగ్స్ అవన్నీ చేసుకొని వాళ్ళకైతే ఒక సైట్ ఉందన్నమాట. ఆ సైట్ వచ్చేసి 150 గజాల నుంచి ఒక 200 గజాల వరకు ఉంటుంది. ఆ సైటు ఏదైతే ఉందో ఆ సైట్లో మంచిగా వాళ్ళు ఉండడానికి మంచి ప్రశాంతమైన హౌస్ అయితే కట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయి మంచిగా సేవింగ్స్ అవన్నీ కూడా చేసుకుంటున్నారు. అలాగా వాళ్ళ అబ్బాయి ఎంబీఏ చదువుతున్నప్పుడు స్టార్ట్ చేశారు. తర్వాత వాళ్ళ అబ్బాయి ఎప్పుడైతే ఎంబీఏ అయిపోయిందో ఆ టైంకి హౌస్ కన్స్ట్రక్షన్ అనేది పూర్తయితే అయిపోయింది. ఆ దగ్గర దగ్గర చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నారనమాట వాళ్ళు. మనకేంటంటే ఎప్పుడైనా సరే మనకి ఇల్లు కట్టినప్పుడు కానీ లేదంటే పెళ్ళి చేసినప్పుడు కానీ మనకి మన దగ్గర ఉన్న సేవింగ్స్ కన్నా కూడా ఎక్కువ డబ్బులే అవుతాయి. ఎందుకంటే ఒక సామెత ఉంది, మన పెద్దలు చెప్పిన సామెత, ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు అంటే. ఆ టైంలో మనకి ఏంటంటే మనకి తెలియకుండా మనకి చాలా అంటే చాలా డబ్బులు అవసరమవుతాయి. అట్లాగా వీళ్ళ దగ్గర ఉన్న సేవింగ్స్ ఏదైతే ఉన్నాయో ల్యాక్స్లో సేవింగ్స్ కన్స్ట్రక్షన్కి మొత్తం ఆ సేవింగ్స్ మొత్తం వాడేశారు. ఇంకా వాళ్ళ దగ్గర మనీ అయితే సరిపోలేదు. ఇంకా వాళ్ళకి మనీ సరిపోకపోవడంతో వాళ్ళ వైఫ్కి వచ్చేసి ఒక 2 నుంచి 3 ఎకరాల వరకు ఏదో ఒక పల్లెటూరులో పొలం అయితే ఉందంట. ఆ పొలం కూడా అమ్మేసి, తీసుకొచ్చి ఆ మొత్తం అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అంతా కూడా హౌస్ కట్టడానికి వాళ్ళైతే ఉపయోగించుకున్నారు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకు బాగోదు? ఎందుకంటే వాళ్ళు దాని మీద ఖర్చు పెట్టిన ఖర్చు కూడా అంతే బాగుంది కదా. అందుకని ఇల్లు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎలా అంటే చుట్టూ చక్కగా ప్రహరీలాగా కట్టుకొని మొత్తం చక్కగా వాళ్ళు మొక్కలు అవి పెంచుకోవడానికి చేయడానికి ఒక రౌండ్గా స్థలం అనేది ఉంచుకున్నారు ఇంటి చుట్టూ. తర్వాత ఏమో ఇల్లు వచ్చేసి ఒక 3 గదులు, అలాగా ఒక సినిమా హాల్ లాగా ఒక రూము, తర్వాత ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ అని, తర్వాత ఏమో ఇంకా చిన్న బెడ్రూమ్, అట్లాగా మొత్తం అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా దాని మీద మార్బుల్స్ అవన్నీ వేయించుకొని చాలా బాగా అయితే ఇల్లు కట్టుకున్నారు. చూడ్డానికి అయితే ఇల్లు చాలా అంటే చాలా అయితే బాగుంటుంది. అయితే వాళ్ళ అబ్బాయి చదువు కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ అబ్బాయి చదువు కంప్లీట్ అయిపోయింది, ఎంబీఏ అనుకుంటా. అవగానే తనకి క్యాంపస్లో జాబ్ వచ్చింది. జాబ్ రావడంతో ఇంకా తను బెంగళూరు అలాగా జాబు రావడంతో వెళ్ళిపోయాడు, మూవ్ అయిపోయాడు. తర్వాత ఆ ఇంట్లోని ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మాత్రమే ఉంటున్నారు అంత పెద్ద ఇంట్లో. అయితే ఒక వైఫ్ మాత్రమే ఆ ఇల్లు పెద్ద ఇల్లు కదా, దాన్ని మొత్తం అంతా క్లీన్ చేసుకోవడానికి కానీ రోజు దాన్ని తుడుచుకోవడానికి చేయడానికి తనకైతే అంత ఇది ఉండదు కదా. తను మళ్ళీ దాన్ని హెల్పర్స్ని పెట్టుకొని ఆ పని అయితే చేయించుకుంటుంది. అట్లాగా ఆ ఇల్లు పెద్ద ఇల్లు కట్టుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని మెయింటైన్ చేయడం ఇంకో ఎత్తు అయిపోతుంది. ప్రజెంట్ ఏంటంటే అలా ఉంది, బాగానే ఉంది. అయితే ఆయన ఇల్లు కట్టే టైంలో ఆయన బిజినెస్ అయితే చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఆ బిజినెస్ వచ్చేసి అంత బాగాలేదు, దాని నుంచి మంచిగా ఇన్కమ్ అయితే రావట్లేదు. అయితే ఇంకొకటి ఏంటి, వాళ్ళ ఇన్కమ్ సోర్స్ ఏదైతే ఉందో అది మెయిన్ వాళ్ళకి బిజినెస్ నుంచి మాత్రమే వస్తుంది. అలాంటిది ఆ ఇన్కమ్ సోర్స్ మీద వాళ్ళకి దెబ్బ అయితే పడింది. వాళ్ళ అబ్బాయి అక్కడి నుంచి జాబ్ చేసుకుంటున్నాడు, అక్కడి నుంచి పంపించాలి చేయాలి అంటే కనుక స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే జాబ్ వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చే అమౌంట్ వాళ్ళకి మాత్రమే సరిపోయేలాగా ఉంటుంది కదా, వాళ్ళ అబ్బాయి పంపించడానికి కూడా అంత కుదరటం లేదు. ఇంకా ఆ ఇంటిని మెయింటైన్ చేయలేక వాళ్ళకి చేతిలో డబ్బులు ఆడక చేయక ఇప్పుడు ఆ ఇంటిని ఏం చేశారంటే సేల్కి పెట్టారు. ఆ ఇంటిని సేల్కి పెట్టారంటే వెంటనే సేల్ అవుతుందా? మ్యాక్సిమం అలాంటి ఇల్లు సేల్ అవ్వడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే అది పెద్ద అమౌంట్లో కొనుక్కోవాలి అంటే కనుక కొద్దిగా కష్టమైన పని, ఎవరు ముందుకు రారు. అదే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎఫోర్డ్ చేసేలాగా 15 లక్షలు 20 లక్షల్లో ఇల్లు అనుకోండి, ఎవరైనా గబుక్కున ఏ అప్పు చేసి ఏ వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఏదో ఒకటి తాకట్టు పెట్టి ఎలాగోలా తీసుకుంటారు. అంత ల్యాక్స్ ఎక్కువ ల్యాక్స్లోకి 60-70 లక్షల్లోకి అలాగనేసరికి ఎవరు తొందరగా ఆ ఇంటిని అయితే తీసుకోవడానికి ఇష్టపడరు. అలాగా ఆ ఇంటిని ఇప్పుడు సేల్కి పెట్టవలసి వచ్చింది. ఆ ఇల్లు సేల్ అవ్వడానికి కూడా చాలా అంటే చాలా టైం పడుతుంది. అయితే వాళ్ళు చేసిన మేజర్ మిస్టేక్ ఏంటి అన్నదైతే చూద్దాం. ఇక్కడ వాళ్ళు చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే, వాళ్ళు ఇల్లు కట్టడం కోసం మెయిన్ వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే వాళ్ళ వైఫ్ దగ్గర ఏదైతే 2-3 ఎకరాల పొలం ఉందో అది అమ్మడం, అమ్మి దాని మీద దాన్ని వచ్చిన డబ్బును కూడా కన్స్ట్రక్షన్ మీద ఇన్వెస్ట్ చేయడం, అదొక మిస్టేక్. తర్వాత ఇంకో మిస్టేక్ ఎక్కడ చేశారంటే వాళ్ళు వాళ్ళకున్న పెద్ద స్థలంలోనే వాళ్ళు ఉండడానికి బాగా విశాలంగా అలా కట్టుకునేటప్పుడు ఒక ఫ్లోర్లో అలా కట్టుకుని ఇంకో ఫ్లోర్ ఏదైతే ఉందో ఆ ఇంకో ఫ్లోర్ని చక్కగా ఒక 4-5 పోర్షన్స్గా డివైడ్ చేసి రెంట్ వచ్చేలాగా అన్ని వాటిని ప్లాన్ చేసుకొని ఉంటే కనుక వాళ్ళ కల ఏదైతే ఉందో, వాళ్ళ పెద్ద ఇల్లు కట్టుకోవాలన్న కల అది తీరుతుంది. ప్లస్ వాళ్ళకి ఇన్కమ్ రొటేషన్ కూడా అవుతుంది. ఆ విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఉంటే ఇప్పుడు వాళ్ళ బిజినెస్ బాగోపోయినా వాళ్ళ దగ్గర ఇన్కమ్ లేని పరిస్థితి అనేది వచ్చేది కాదు. అది ఎప్పుడైనా సరే మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, మనము ఇల్లు కట్టుకుంటున్నామంటే కనుక అది మనం ఉండడానికి కట్టుకుంటున్నామా, అలాంటప్పుడు కొద్దిగా చూసుకొని ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఉండడానికి కట్టుకునే ఇంటి మీద మనకి ఒక రూపాయి కూడా ఆదాయం రాదు కాబట్టి. అదే లేదు రెంట్స్కి ఇవ్వడానికి కడుతున్నామా, ఓకే మంచిగా రెంట్స్ వస్తాయి కాబట్టి ఆ విధంగా కొద్దిగా తక్కువ బడ్జెట్లో అయినా సరే కొద్దిగా రెంట్స్ వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటాం బాగుంటుంది. ఇదండి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మన దగ్గర ఉన్న డబ్బులు ఏ అయితే డబ్బులు ఉన్నాయో వాటిని మనం ఇన్వెస్ట్ చేసుకునేటప్పుడు మనం తెలియకుండా కొన్ని సందర్భాల్లో లాస్ అవుతున్నాం, అది గమనించుకొని చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. Thanks.